తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రేక్షకులందరికీ శ్రావణ పూర్ణిమ శుభాకాంక్షలు. ఇక ఆ రోజు ఎంతో విశేషం కదా, రాఖీ పూర్ణిమ, జంధ్యాల పూర్ణిమ ఇలా. అయితే రాఖీ పూర్ణిమ గురించి మాట్లాడుకుందామండి. అసలు ఏ సమయానికి రాఖీ కట్టాలి సోదరులకి, అలాగే ప్రత్యేకంగా ఆ రోజు దానాలు కానీ జపం కానీ చేయటం కూడా మంచిదంటారు. మరి ఈ రాఖీ పౌర్ణమికి చెప్తున్నటువంటి ఈ శ్రావణ పౌర్ణమి రోజున ఎటువంటి వస్తువులు దానం ఇవ్వాలి, ఖచ్చితంగా ఇవ్వవలసినవి ఏమిటి, ఎక్కడ దానం ఇవ్వాలి, ఎవరికి దానం ఇవ్వాలి, అలాగే ఎవరి నామస్మరణతో మనం ఆ రోజంతా కూడా మనం గడపాలి, వీటి గురించి తెలుసుకుందాము. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు శ్రావణ పూర్ణిమ శుభాకాంక్షలు మీకు.
మీకు వీక్షించేటువంటి మన ప్రేక్షకులకి కూడా rakshabandhan సహిత శ్రావణ పౌర్ణమి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. అయితే ఎప్పుడు మీరు చెప్తూ ఉంటారు సమయం ఇలా కడితే చాలా మంచిదని. అలా చాలామంది అన్నదమ్ములు సంతోషించారు, మా చెల్లెళ్ళు ఇలాగా వీడియో విని తెలుసుకుని మరి వచ్చి ఈ సమయానికి కడుతున్నారు, ఆ సమయానికి వాళ్ళని రమ్మని చెప్పటం కానీ ఇలా చాలా సంతోషంగా అందరూ ఆచరిస్తున్నారు, పాటిస్తున్నారండి మన సంప్రదాయాల్ని. ఇందులో భాగంగా ఈసారి మరి విశేషం ఏంటి, ఏ సమయానికి రాఖీ కట్టాలి, అలా ఏదైనా సమయం ఉందా, తెలియచేయండి ముందుగా.
తప్పకుండానమ్మా. అసలు ఈ యొక్క శ్రావణ పౌర్ణమికి రాఖీకి ఉన్న సంబంధం మనం తెలుసుకుందాం. అసలు అన్నా చెల్లెళ్ళ యొక్క అనుబంధాన్ని సూచించేటువంటిది భగినీ హస్తభోజనం కార్తీక మాసంలో వచ్చే విధియ రోజున సంబంధించి చేసేది.
ఫస్ట్ అవునండి, అప్పుడు
అయితే ఇక్కడ ఈ రాఖీ పౌర్ణమి అనేటువంటిది ఏంటంటే రక్షాబంధనం అంటే ఇక్కడ ఏంటి, ఎవరికి మనం రక్ష ఉంటున్నాము అనేటువంటిది అందరూ చేసుకోవచ్చునమ్మా.
అందరూ,
ఒక భార్య భర్తకి రక్ష కట్టవచ్చు, స్నేహితురాలికి స్నేహితుడు కట్టవచ్చు, అన్నా చెల్లెళ్ళు కట్టుకోవచ్చు.
అవునండి,
ఎవరైనా కానీ నేను నీకు అండగా ఉంటాను ఆపద సమయంలో, లేదా నేను కట్టేటువంటి దాని విధానం వల్ల నీకు జయం కలుగుతుంది అనే విధానంతో ఎవరైనా చేసుకోవచ్చు.
గురుగారు మరి ఇలా చెప్తున్నారు అందరూ ఎవరికైనా కట్టొచ్చు ఒక పద్ధతి ప్రకారంగా అంటున్నారు, కానీ ఎందుకని అన్నా చెల్లెళ్ళు లేకపోతే అక్క తమ్ముడు వీళ్ళు మాత్రమే రాఖీ కట్టాలి, వీళ్ళకి మాత్రమే అని చెప్పి ఇది నియమంగా ఎందుకు వచ్చేసిందండి మరి?
నియమంగా కన్నా ఆచారంగా వచ్చేసిందని చెప్పవచ్చు.
ఆచారమే.
ఎందుకనంటే మన పూర్వకాలంలో కనుక చూసుకుంటేనమ్మా, కుటుంబంలో బహుసంతానం అనేటువంటిది ఉండేది. ఆ కాలంలో ఆ ఆరోగ్య కారణాలు అనేటువంటివి సరిగ్గా లేకపోవడం వల్ల చిన్నతనంలోనే ఆడపిల్లల యొక్క భర్తలు మరణించేటువంటి వాళ్ళు. మరి వారి బాధ్యత కనిపించిన తల్లిదండ్రుల వరకు వాళ్ళు ఉన్నంత వరకు ఉంటుంది.
అవునండి.
వాళ్ళ తదనంతరం వాళ్ళ బాధ్యత కూడా నువ్వేం కంగారు పడకమ్మా అంటే ఈ రోజంటే ప్రతి స్త్రీ సంపాదించుకోగలుగుతుంది.
ఆహా! <chuckles>
మరి ఆ కాలంలో వందలేళ్ల కిందట స్త్రీకి సంపాదన అనేది ఎవరో ఒకరి మీద ఆధారపడి జీవించేది కదా.
అలా లేరు కదండీ. అవును.
కాబట్టి ఆ స్త్రీ ఇబ్బంది పడకూడదు, కంట నీరు పెట్టకూడదు అనే ఉద్దేశం కాబోలు ఆ స్త్రీకి నేనున్నానమ్మా అని చెప్పి ధైర్యం చెప్పే అన్నో తమ్ముడో గుర్తు చేసుకుంటే విధానంగా సంవత్సరంలో ఒకసారైనా నేను నీకుంటాను ఆపద సమయంలో అని చెప్పడం కోసమైనా, లేదా నీ పుట్టింటి వాళ్ళందరూ నీకు ఎప్పుడూ నీకు తోడుంటారని చెప్పడం కోసము ఇది ఒక ఆచారంలో మనకు వచ్చి ఉండవచ్చు కాక.
హ్మ్. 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 హ్మ్.
కానీ భగినీ హస్తభోజనం కార్తీక మాసంలో చేసేటువంటిది విధియ రోజున మాత్రం అది వేల యుగ యుగాల నుంచి వస్తున్నటువంటిది, ఎప్పటి నుంచో వస్తున్నటువంటిది.
అది మాత్రం అసలు ఎప్పటినుంచో ఉన్నదే కదండీ. దేవతలు సైతం ఆచరించారు అది. హ్మ్.
ముఖ్యంగా ఈ శ్రావణ పౌర్ణమి రోజున ఈ యజ్ఞోపవీత ధారణ కలిగినటువంటి కుటుంబాలు, బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, పద్మశాలి, విశ్వబ్రాహ్మణ ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా జంధ్యమును మార్చుకోవాలి.
హ్మ్. జంధ్యాల. హ్మ్. అప్పుడు.
అంటే మనం గమనించుకుంటే కొన్ని సందర్భాలలో, కొన్ని మాసాలలో, అంటే కొన్ని సంవత్సరాల్లో శ్రవణ నక్షత్రంతో కూడుకున్న పౌర్ణమి అరుదుగా వస్తుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈసారి శ్రవణ నక్షత్రంతో కూడుకున్నటువంటి పౌర్ణమి రావడం చాలా విశేషం.
హ్మ్.
పైగా హయగ్రీవ జయంతి జయంతి కూడా.
అవును. స్వామి.
కాబట్టి ఆ రోజున హయగ్రీవుని యొక్క ఆరాధన విశేషంగా చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఎవరైతే విద్య కోసం పరితపించేటువంటి వాళ్ళు ఉంటారు, విద్యార్థులు కానీ, లేదా జ్ఞానం కావాలనుకునేటువంటి వాళ్ళు, లేదా విశేషించి దేవతానుగ్రహాన్ని సంపూర్ణంగా పొందాలి అనుకునేటువంటి వాళ్ళు ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి శ్లోకాన్ని కనీసం తక్కువలో తక్కువ ఒక వెయ్యి ఎనిమిది సార్లైనా చేస్తే తప్పకుండా ఈ స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుందమ్మా.
హ్మ్. ఆ! పొందాలి. హ్మ్. హ్మ్. ఓహ్! హ్మ్.
చక్కగా, ఎందుకంటే మనకు శాస్త్రంలో చెప్పబడి ఉంది, ఎక్కడ కూడా ప్రసార మాధ్యమంలో ఇటువంటి శ్లోకాన్ని ఎక్కడ కూడా బహిర్గతం చేయలేదు.
తెలియచేయండి. హ్మ్. అవునా అండి?
మన సుమన్ టీవీ ప్రేక్షకుల కోసం శాస్త్రంలో మర్మగర్భితమైనటువంటి యొక్క విధానాన్ని మీకు తెలియచేయడం జరుగుతుంది.
తెలియచేయండి. హ్మ్. తప్పకుండా అండి.
కాబట్టి ఇక్కడ ఏ శ్లోకాన్ని ఒక వెయ్యి ఎనిమిది సార్లు చదువుకోవాలి అని అంటే, శ్రీ నమో భగవతే ధర్మాయ ఆత్మవిశోధనాయ నమః.
హ్మ్.
శ్రీ నమో భగవతే ధర్మాయ ఆత్మవిశోధనాయ నమః.
శ్రీ నమో భగవతే ధర్మాయ ఆత్మవిశోధనాయ నమః.
మళ్ళీ ఇంకొకసారి, శ్రీ నమో భగవతే ధర్మాయ ఆత్మ విశోధనాయ నమః.
శ్రీ భగవతే ధర్మాయ.
ఈ నామాన్ని ఒక వెయ్యి ఎనిమిది సార్లు జపిస్తే హయగ్రీవుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలిగి అమోఘమైనటువంటి జ్ఞాపకశక్తి పిల్లలకి కలుగుతుంది.
హ్మ్. హ్మ్. కలుగు.
ఇంతకన్నా పిల్లలకి ఏం కావాలమ్మా? ప్రతి తల్లిదండ్రులు పిల్లలు బాగా చదువుకోవాలని అనుకుంటారు కదా.
హ్మ్. హ్మ్.
చక్కగా ఈ శ్లోకాన్ని గనక పిల్లల చేత చదివించిన, వాళ్ళు చదివినా అదే ఫలితం కలుగుతుంది.
చాలా విశేషం. గురుగారు, మరి రాఖీ కట్టేది సమయం చెబుతూ ఉంటారు, మంచి ముహూర్తం ఎప్పుడుందో ఈ సమయంలో కడితే మంచిది అని చెప్పి. మరి ఆ సమయం ఏంటో తెలియచేస్తారా ఈసారి?
తప్పకుండానమ్మా. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా రాఖీ అనేటువంటిది ఎవరైనా ఎవరికైనా కట్టవచ్చు, అందులో సందేహం లేదు. దీనికి ఉదాహరణ కూడా పన్నెండు సంవత్సరాల పాటు దేవాసుర సంగ్రామం జరిపినప్పుడు ఇంద్రుడు అలసిపోతాడు. అలసిపోయినప్పుడు శచీదేవి ఆ రోజున శ్రావణ చతుర్దశి, మీరేమీ కంగారు పడకండి, మీకు నేను రక్షగా నేను దైవానుగ్రహాన్ని మీకు అందిస్తాను అని చెప్పి ఈరోజు శ్రావణ చతుర్దశి, రేపు శ్రావణ పౌర్ణమి, నేను మీకు పూజ చేసినటువంటి రక్ష కడతాను, తద్వారా దైవబలంతో మీరు అసురుల మీద మీరు విజయాన్ని పొందుతారని చెప్పి ఆ యొక్క విధి విధానముగా రక్ష అనేటువంటిది ఆవిడ ఇంద్రుడికి కట్టింది శ్రావణ పౌర్ణమి రోజున.
భార్య.
అయితే ఆ కట్టినటువంటి దారభ్యత అసురుల మీద విజయాన్ని పొందడం జరిగింది.
బా
కట్టేటప్పుడు కూడా శ్లోకము అప్పుడు ఏం చదువుకొని చేసింది అనంటే, ఏనబద్ధో బలీరాజా దానవేంద్రో మహాబలః తేనత్వా మనుబధ్నామి రక్షే మాచల మాచల. అంటే ఏ యొక్క రక్ష అయితే బలి యొక్క శక్తిని నిలువరించిందో అటువంటి శక్తి నా యొక్క భర్త అంద అందుకోవాలి, విజయాన్ని పొందాలి అని మంత్రం చదువుకుంటూ ఆ విధంగా శచీదేవి రక్ష కట్టింది.
అని కోరుతూ
అయితే దీనికంటూ కొన్ని నియమాలు ఉన్నాయి. చాలామంది చేసేటువంటి తప్పేంటనంటే, ఈ రోజున పూర్వకాలంలో ఒకప్పుడు కేవలం నా చిన్నతనంలో నాకు తెలిసి చిన్న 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 దారపు గుళ్ళులాగా ఉండేవి, అదే మాకు తెలుసు.
అవునండి.
కానీ రాను రాను కాలక్రమంలో ప్లాస్టిక్వి అన్ని రకాలు వచ్చాయి.
ఎన్ని రకాలు వచ్చేసినాయో.
సో ఇది కట్టుకోండి, నేను ప్లాస్టిక్వి కానీ లేకపోతే ఇంకా ఆనందంగా అందరికీ గొప్పగా కనిపించడానికి వస్తాయి, కట్టుకోవచ్చు.
అవును, వెండివి ఏవైనా.
అదొకటి పెట్టుకొని శాస్త్రం ప్రకారము ఒక విధానాన్ని మాత్రం అనుసరించాలమ్మ. శ్రావణ పౌర్ణమి రోజున చక్కగా మంచి పట్టుదారంతో నేసినటువంటిది, తొమ్మిది ముడులు వేసినటువంటిదైనా కానీ, లేదా ఆ యొక్క వెండిని పెట్టుకున్నటువంటిది అయినటువంటిదైనా కానీ, చక్కగా ఒక కలశం తీసుకొని కలశంలో నీళ్లు, తర్వాత దాని మీద మామిడాకులు, దానిపైన ఒక పూర్ణ పాత్ర, ఆ పాత్రలో కొన్ని బియ్యము, ఆ బియ్యం మీద రెండు మూడు తమలపాకులు పెట్టి ఏదైతే రక్ష కట్టాలని అనుకుంటామో ఆ రక్షని దాని మీద పెట్టి అప్పుడు రక్షకి పూజ చేయాలి.
ఓ
రక్షా పూజ జరిపించి షోడశోపచార విధానంగా పూజ జరిపి భద్రాకరణము లేని సమయంలో కట్టాలి.
ఓ
భద్రాకరణం ఉన్నప్పుడు ఎవరైతే రక్ష కడతారో కట్టినటువంటి వ్యక్తులకి ఆపదలు అనేటువంటివి వస్తాయి.
ఓ
కానీ దైవవశాత్తు ఈ సంవత్సరం మనకు భద్రాయోగము లేదు, భద్రాకరణము లేదు
సంతోషమే కదండి. అంటే ఇక్కడ సందేహం ఏంటంటేనండి, పౌర్ణమి మధ్యాహ్నం వరకే ఉంటుంది కదా అనేది.
ఉన్నది. కాబట్టి మనం సమయం ఈ చెప్పినటువంటి విధానంగా ఆచరించి అప్పుడు సమయాన్ని కూడా తెలియచేస్తాను. వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఈ యొక్క శ్రావణ పౌర్ణమి ముందు వరలక్ష్మి వ్రతం అందరూ చేసుకుంటారు కాబట్టి ఈ యొక్క లక్ష్మీ అనుగ్రహం అందరికీ అందించాలనేటువంటి సదుద్దేశంతో షోడశ లక్ష్మీ దేవతల యొక్క హవన కార్యక్రమము, లక్ష్మీ మూలమంత్ర సంపుటిత లక్ష్మీ సూక్త హోమము మరియు ఈ దశమహావిద్యలలో చివరిది లక్ష్మీ స్వరూపము కమలాత్మిక హోమములు మేష మిథున కర్కాటక సింహ కన్య వృశ్చిక ధనసు కుంభమీన రాశుల్లో జన్మించినటువంటి వారికి సర్వదోష నివారణ పూజలు అనేటువంటివి జరిపించడం జరుగుతుంది. రాత్రి తొమ్మిది గంటలకి కార్యక్రమం ప్రారంభమవుతుంది. సాయంత్రం ఆరు గంటల లోపల మీరు గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇందులో కేవలం నలభై ఒక్క మందికి మాత్రమే అవకాశం ఉంటుంది. పూజలో నమోదు చేసుకున్నటువంటి వాళ్ళకి పూజ చేసినటువంటి తామరమాల ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా అమ్మవారి అనుగ్రహం వలన, లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం వలన చక్కగా విద్య, వివాహాలు, పిల్లలకి వివాహాలు, ఉద్యోగాలు, వ్యాపార అభివృద్ధి, అలాగే మానసిక సమస్యలు, రుణబాధలు ఇవన్నీ కూడాను తొలగిపోతాయి. కాబట్టి ఇలాంటి దాంపత్య సమస్యలు ముఖ్యంగా ఇలా కోరుకునే ప్రతి మహిళ వ్రతం చేసుకుంటుంది లక్ష్మీ వ్రతం. అదేవిధంగా అమ్మవారి విశేష అనుగ్రహం ఈ హోమాది కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా కలుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక కట్టగలిగేటువంటి సమయం కూడా ఒకటి ఉంటుందమ్మా.
సమయం
శనివారం నాడు పౌర్ణమి అయింది, ఎలాగో ఏడు గంటల యాభై రెండు నిమిషాల వరకు ముహూర్తం మంచిగా లేదు. కాబట్టి తర్వాత చూద్దామా. అందులో ఉండేటువంటి లగ్నాలలో పాపగ్రహాలు, సింహలగ్నంలో కేతు, కన్యాలగ్నంలో కుజుడు.
ఓ
ఈ లగ్నంలో అనగా కన్యాలగ్నంలో కుజుడు ఉండగా ఎవరైతే కడతారో ఆ కట్టినటువంటి వ్యక్తులకి ఇద్దరికి కూడాను వైరములు వస్తాయి.
అమ్మో
ఎందుకంటే లగ్నంలో కుజుడు, సప్తమంలో శని, శని కుజుడు గ్రహ యుద్ధానికి కారణం. కాబట్టి ప్రతీది కూడా ఒక ముహూర్తమే కదమ్మా. ఏదో అజ్ఞానాంధకారంలో తీసుకోబోతున్నట్టు కాదమ్మా.
ఖచ్చితంగా అండి.
సమయము మంచిదయ్యి ఉండాలి.
సరైనది తెలియాలి. అవును.
పది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల యాభై నిమిషాల వరకు పదకొండు మరియు పన్నెండు గంటలు లెక్క వేసుకుంటే ఆ సమయము కన్యాలగ్నం అవుతుంది. కన్యాలగ్నం అయిపోయి తులాలగ్నం వస్తుంది. తులాలగ్నంలో ఉండగా శుక్రహోర బుధహోరలు నడుస్తూ ఉంటుంటాయి.
ఓ
ఈ సందర్భంలో కట్టండి. శుక్రహోర పదకొండు టు పన్నెండు, పన్నెండు టు ఒంటి గంట బుధహోర పన్నెండు నలభై ఐదు నిమిషాల లోపల కట్టండి. ఎవరైతే మంచి కావాలి, ధనధాన్యాభివృద్ధి కావాలి, సుఖ సంతోషాలు భోగభాగ్యాలు కావాలని అనుకుంటారో ఈ యొక్క శ్రావణ పౌర్ణమి రోజున ఈ చెప్పినటువంటి పది నలభై ఐదు నుంచి అనగా పదకొండు నుంచి పన్నెండు నలభై ఐదు లోపల కట్టండి.
పదకొండు నుంచి నలభై ఐదులో
శుక్రహోర బుధహోర, ఇంతకన్నా మంచి హోరలు ఏముంటాయమ్మా?
అంతే.
లగ్నము కన్ తులాలగ్నము. ఈ తులాలగ్నాన్ని గురు గురుడు వీక్షిస్తుంటాడు. అష్టమ శుద్ధి ఉంది. ఇంకా ఇంకా విశేషం ఏముందమ్మా? తులాలగ్నంలో ఉండగా అష్టమ శుద్ధి ఉంటుంది ముహూర్తానికి. అన్నిటికంటే ఇది చాలా చాలామంది ఏదో రాఖీ కట్టడం అనేటువంటిది అంటుంటారు, కానీ ఎందుకోసం కడతారు? శచీదేవి తన భర్త అయినటువంటి ఇంద్రుడు విజయాన్ని పొందాలనే ఉద్దేశంతో కట్టింది.
విజయం కోసం
అదే భావన ప్రతి శ్రావణ పౌర్ణమి రోజున ప్రతి ఇంట్లో జరుగుతూ ఉంటుంది. ప్రతి వాళ్ళకి మంచి జరగాలి కాబట్టి సమయము పదకొండు నుంచి పన్నెండు నలభై ఐదు లోపల చేసుకోవచ్చు.
అంటారు. రెండు గంటలు సుమారుగా సమయం ఉంది కాబట్టి
పౌర్ణమి ఎలాగో ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉంది కాబట్టి ఇబ్బంది లేదు, ఆ లోపల చేసుకోవచ్చు.
ఈ సమయానికి మాత్రం. అలాగే ఈ రోజున ప్రత్యేకంగా దానం చేస్తే మంచిదని విన్నాను గురువుగారు, ఇది ఎంతవరకు నిజం? ఎటువంటివి దానం ఇస్తే మంచిది, ఎవరికి ఇవ్వాలి అనేది కూడా తెలియచేయండి.
అంటే ప్రధానంగా ప్రతి పౌర్ణమి రోజున మీరు అన్నట్టుగా అందరూ కూడా దానాది కార్యక్రమాలు అనేటువంటివి చేస్తూ ఉంటుంటారు.
చేస్తారు.
అయితే ఈ శ్రావణ మాసం పౌర్ణమికి ప్రత్యేకమైనటువంటి దానం ఏంటంటే దీపదానము చేయాలి.
ఓ దీపదానం.
దీపదానం బ్రాహ్మణుడికి చేయాలి. అయితే ఈ దీపదానం చేసేటప్పుడు పూర్వకాలంలో అంటే ఇప్పుడు ఇవన్నీ ఆచారాలన్నీ ఎప్పుడూ కృతయుగం నాటివి. కృతయుగంలో బంగారం తప్ప వేరే వస్తువే, వేరే లోహమే లేదు.
ఉండేది కాదు కదా.
కాబట్టి అప్పటి నుంచి చెప్పుకుంటూ వస్తున్నారు బంగారము, వెండి, ఇత్తడి, రాగి ఇట్లా చెప్పుకుంటూ వచ్చారు. శక్తి లేనివాడు గోధుమ పిండితోనైనా కానీ ప్రమిద చేసి ఆ ప్రమిదల్లో ఆవునేతి కానీ నల్ల నువ్వుల నూనె కానీ వేసి తదనంతరం మూడు ఒత్తులు వెలిగించి అప్పుడు బ్రాహ్మణుడికి, బ్రాహ్మణుడు తూర్పు వైపు చూస్తూ ఉండగా ఇచ్చేటువంటి వ్యక్తి ఉత్తరం వైపు ఫేస్ పెట్టి దానము గనక చేస్తే చాలా విశేషం. ఇలా ఐదు సంవత్సరాల పాటు ఎవరైతే మొదలుపెట్టి, ఈ సంవత్సరం మొదలుపెట్టి ఐదు సంవత్సరాలు ఎవరైతే చేస్తారో వాళ్ళకి భోగభాగ్యాలకంటూ లోటుండదు.
ఓ
ముఖ్యంగా స్త్రీలకి అంటే దేవతాకాంతలు ఎంతటి సౌందర్యముగా ఉంటారో అంతటి సౌందర్యాన్ని పొంది మరుజన్మలో భర్త ప్రేమానురాగాలు సంపూర్ణంగా పొందే విధంగా జీవిస్తారు.
ఓ సంతోషం.
కాబట్టి అవకాశం ఉన్నప్పుడు ప్రతి వివాహం కాని మహిళ, ఆ యువతి, వివాహమైన వాళ్ళు, అబ్బాయిలు, మహిళలు అందరూ చేసుకోవచ్చునమ్మా.
అమ్మాయి ఎవరైనా
ఆ దీపదానం అనేటువంటిది చేసేటప్పుడు మాత్రం ప్రధానంగా ఈ శ్లోకాన్ని చదువుకోమని మనకు శాస్త్రం చెప్పింది.
చెప్పండి.
అంటే దక్షిణతో కూడుకున్నటువంటి తాంబూలము దక్షిణతో కూడుకున్న విధానంగా ఉందంటే ఏదైనా శక్తి కొలది ఒక యాభయో వందో ఐదు వందలో వెయ్యో వాళ్ళ ఇష్టం. సదక్షిణ సతాంబూల సభాదీపో యుముత్తమ అర్పితో దేవదేవస్య మమ సంతు మనోరథాః అనే శ్లోకాన్ని చదువుకుంటూ బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. ఖచ్చితంగా ఐదు సంవత్సరాలు చేసిన పిదప వాళ్ళకి అనేక రకాలుగా యోగాలు కలుగుతాయి, అందులో సందేహం లేదు.
ఆ రోజు అనుగ్రహం చూస్తారు. మొత్తం మీద శ్రావణ పౌర్ణిమ ఏ విధంగా మేమందరం జరుపుకోవాలో చాలా చక్కగా చెప్పారండి. దానం కావచ్చు, అలాగే నామజపం కానీ హయగ్రీవ స్వామివారిది, అలాగే రాఖీ అసలు ఎప్పుడు కట్టాలి, ఎవరికి కట్టొచ్చు, అలాగే మంచిదా, ఏ టైంలో కట్టాలనేది చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.